మొన్న సంక్రాంతికి 4 సినిమాలు రిలీజ్ అయినాయి సార్, పోటాపోటీగా ఫస్ట్ నుంచి కూడా చాలా ఇదిగా. అండ్ guntur karam విషయానికి వస్తే సార్, అండ్ మీరు కృష్ణ గారి అభిమాని కాబట్టి, సో మహేష్ బాబు గారితో కూడా కొంచెం సాన్నిహిత్యం ఉంటుంది కాబట్టి సార్, guntur karam చాలా వరకు నెగిటివ్ అయిపోయింది, కానీ ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చింది.
అలా
I mean, మీరు చూసుంటారా, మీకు అలా అనిపించింది?
చూశాను.
సో ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చాలా సపోర్టు
నాకు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా నచ్చింది అనేది ఉంది మనం చెప్తున్న మాట. కానీ అది దెబ్బ కొట్టింది, దాని వాస్తవం. అక్కడ అంటే త్రివిక్రమరావు మామూలు డైరెక్టర్ కాదు, ఖచ్చితంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ అనేవాడు ఓ ఇంటెలిజెంట్ డైరెక్టరే, కుటుంబ కళా చిత్రాలని బాగా మోల్డ్ చేయగలిగిన డైరెక్టరే. కానీ ఎక్కడో మిస్ఫైర్ అయ్యాడు. ఎక్కడో మిస్ఫైర్ అవ్వటం అంటే ఆ తల్లి కొడుకుల సెంటిమెంట్ బాగా పండుతుంది అనుకున్నాడు, అది రివర్స్ అయింది. తల్లి కొడుకుల సెంటిమెంట్ ఏదో బాగా పండిపోద్ది, గొప్పగా అయిపోద్ది. అలవైకుంఠపురంలో తల్లి కొడుకుల సెంటిమెంట్ ఎలా పండింది, ఇక్కడ అలా పండుతుంది, ఇంకో యాంగిల్లో చెప్తున్నాం మనం అని అనుకున్నాడు. ఒక్కోసారి మిస్ఫైర్ అవుతుంది, ఒక గ్రేట్ ఐడియా ఆల్సో మిస్ఫైర్స్ అని అలా అనుకున్న ఐడియా మిస్ఫైర్ అయింది. మిస్ఫైర్ అయ్యేటప్పటికి ఏమైంది, ఆ క్రీమ్ అంతా పోయేసి ఫైట్ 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 ఒక క్రైమ్ సినిమాలాగా మాట వెళ్తే మూగాడు ముందు ముక్కు ఒక్కున్నట్టు ఏ మాట కాటనే ఒక ఊరు వెళ్ళిపోవడం, ఒక ఫైట్ చేసి రావటం, అది జనాల్లోకి ఒట్టి ఫైట్లు ఆ ఫైట్లో ఏమైనా కొత్తదనం ఉందా?
అయిపోయింది.
లేదు. ఆ ఫైట్లో పాట మడత పెట్టి కుర్చీ మడతేసి అనే పాటకి లీడ్ ఏమైనా ఉందా, దాని ప్రిపరేషన్ ఏముందా, ఎందుకు ఆ పదం వచ్చింది, ఏమీ లేదు. ఉన్న ఎవరిదో బాగుంది అది పెట్టేసేసారు, చేసేసారు. ఇట్లా ఎక్కడ ఔచిత్యం లేకుండా, ఎక్కడ స్క్రీన్ ప్లే అసలు బ్రాండ్ ఆఫ్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కనపడలా. అది కనపడలేదంటే ఒక్కోసారి మిస్ అయ్యేది. ఎంత ఇంటలెక్చువల్ అదే అంటారు, యానైక్యం కలర్ కాలు సరక్కం అని తమిళ సామెత. అంటే పకడ్బందీగా స్క్రిప్ట్ తయారు చేసేవాడికి కూడా ఎక్కడో ఒక లైన్ మిస్ అయ్యాడు. మిస్ అయ్యేటప్పుడు టోటల్ మిస్ అయ్యేది. జగపతి బాబు ఎందుకున్నాడు సినిమాలో, ఏమన్నా అర్థం ఉందా ఆ పాత్ర, ఈ పాత్రకి ఏముంది?
సునీల్ గారు
అలా త్రివిక్రమ్ శ్రీనివాసరావు ఇలాగ పాత్ర ఎందుకుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఆ పాత్ర ఏంటి, అలాంటి సినిమాలు ఏమైనా ఉన్నాయా? లేవు. అదే ఫెయిల్యూర్ సినిమాలో ప్రతి పాత్రకు ఒక ఔచిత్యం ఉంటుంది. ఇక్కడ ఎందుకున్నాడో తెలియదు జగపతి బాబు. బోరింగ్ క్యారెక్టరు ప్రకాష్ రాజ్ది, దగ్గుతూ ఏదో పెద్ద ఒకసారి అంటే అది ఏదో ఒక హాస్పిటల్ పేషెంట్ లాగా అదొక పెద్ద వెరైటీ అనుకుని అదొక బోరింగ్ పర్ఫార్మెన్స్. ఏ పాత్రకి ఒక ఔచిత్యం, ఇద్దరు హీరోయిన్లు ఎందుకున్నారో ఏమిటో తెలియదు. అసలు అది చూస్తూ ఉంటే ఇది త్రివిక్రమ్ శ్రీనివాసే డైరెక్షనా లేకపోతే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎవరికైనా అప్పచెప్పాడా అన్నంత అనుమానం వస్తుంది. అలా చేయడానికి చెప్తున్నా అంటే అందుకని అన్న యానకే కాలు సరకము. ఒక్కొక్కసారి ఒక మహామహా మేధావులకు కూడా ఒక పాయింట్ ఇది బ్రహ్మాండంగా నచ్చుతుందని కాన్ఫిడెన్స్ ఉంటాం, ఆ పాయింట్ ఆడియన్స్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ పట్టని తేలిపోద్ది. అలాంటిది ఏదో జరిగింది ఇక్కడ.
బట్ మహేష్ బాబు గారు ఎంతవరకు న్యాయం చేశారు?
మహేష్ బాబు తనకున్న దాంట్లో తను బాగా చేశాడు, ఫైట్లు చేశాడు, బాగా చేశాడు, డైలాగ్ ఏదో స్టైల్ పెట్టారు చేశాడు, డ్యాన్స్ చేశాడు.
డ్యాన్సులు.
తన వరకు మహేష్ బాబును సరిగ్గా వాడుకోలేదు అని చెప్పొచ్చు. కానీ త్రివిక్రమ్ శ్రీనివాస మహేష్ బాబుకు ఉన్న ఇమేజీ, ఆ మహేష్ బాబుకు ఉన్న దీన్ని కరెక్ట్గా వినియోగించుకోలేదు. మహేష్ బాబు వినియోగించుకోకుండా మామూలు నాని టైప్ ఆఫ్ హీరోలు చేసే కథ ఇది. మహేష్ బాబు చేయాల్సింది కథ కాదు, ఒక నాని ఆ రేంజ్ హీరోలు, నాని అంటే తక్కువ కాదు, ఆ రేంజ్ హీరోలు కథ ఇది. మహేష్ బాబు స్టాండర్డ్కి, స్టాండప్కి, స్టేచర్కి కథ కాదు ఇది. అది అక్కడే రాంగ్. అసలు ఇలాంటి కథ మహేష్ బాబు మీద అనుకుంటమే కరెక్ట్ కాదు. అదే చిన్న చిన్న నెంబర్ 2 రేంజ్లో ఉండే హీరోలు, నెంబర్ 1 రేంజ్లో హీరోలు కాదు. అప్పుడు ఇవాళ మహేష్ బాబు స్టేచర్ ఏంటి, సినిమా ఫ్లాప్ అయినా బయ్యర్స్ సేఫ్
అవును సార్, ఇప్పుడు దీనికి కూడా కలెక్షన్స్ కూడా
సేఫ్ సేఫ్. అది అసలు స్టేజ్. సినిమా సక్సెస్ అయితే రూపాయికి 10 రూపాయలు వస్తాయి బయ్యర్కి, రాకపోయినా రూపాయి రూపాయి వచ్చేస్తుంది. అది ఆ స్టేజ్కి వెళ్ళిపోయాడు మహేష్ బాబు. సో అందుకని మహేష్ బాబుని కరెక్ట్గా వాడుకుంటాం ముఖ్యం. ఏది తీసినా చూస్తారు అని అనుకుంటాం కోసం మంచి సినిమా మంచిగా తీయాలి, ఆయన ఇమేజ్ తగినట్టు ఆ పవరు ఆ ఇది ఉండేట్టు తీయాలి. ఇది ఉన్న పిల్లలు రవితేజాలు నానీలు చేయాల్సిన సినిమా తప్పితే మహేష్ బాబు చేసే కథ కాదు ఇది.
ఓకే.